మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పు కొలతతో బియ్యపిండి అయితే కొలుచుకుందాము. రెండు కప్పుల పొడి బియ్యపిండి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద అడుగు మందంగా ఉన్న ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి రెండు కప్పుల బియ్యపిండికి రెండున్నర కప్పుల నీళ్ళైతే వేసేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం పిండిని ఉడకపెట్టుకోవాలనే టెన్షన్ లేదు, ఎండతో అవసరం లేకుండా ఫ్యాన్ గాలికే ఈ వడియాలు అయితే పెట్టుకోవచ్చు. ఇలా రెండున్నర కప్పుల నీళ్లు వేసేసుకొని ఒక టీ స్పూను జీలకర్ర, అలాగే నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడా అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళన్నింటినీ బాగా మరిగించుకోవాలి. పిండి ఉడకబెట్టుకోవడానికి రాని వాళ్ళకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ రెసిపీ అయితే. నీళ్ళు ఇలా బాగా మరిగే టైంలో మనము కొలిచి పెట్టుకున్న బియ్య పిండిని అయితే వేసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పిండి వేసేసుకోవాలి. తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లోకి మార్చేసుకొని అలా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇలా ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని పిండిని ఈ నీళ్ళలో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా బాగా పొడి పొడిగా వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా ఇలా స్మాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకున్నామంటే పిండి మొత్తం ఈవెన్గా మంచిగా స్టీమ్ అవుతుంది. అలాగే ఎక్కడ పొడి పిండి లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా మనకి ఉండలు లేకుండా పొడిపిండి లేకుండా మొత్తం బాగా ఈవెన్గా కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మూత క్లోజ్ చేసుకొని సిమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగైతే వదిలేద్దాం. అడుగు మందంగా ఉన్నదైతే ఒక ఐదు నిమిషాలు పెట్టేయండి, ఏం అడుగు అంటుకోదు. అడుగు పలచగా ఉన్నదైతే ఒక రెండు మూడు నిమిషాలు పెట్టేసి తీసేయాలి. ఇంకా తర్వాత ఒక పది నిమిషాల దాకా మూత అలా క్లోజ్ చేసే పెట్టేయండి. అలాగైతే పిండి అనేది చక్కగా ఆ ఆవిరికి స్టీమ్ అవుతుంది. తర్వాత ఇంకా ఇలాగైతే తీసేసుకొని చేత్తో బాగా నాదుకోవాలి. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా ఒక గ్లాస్ తీసుకొని నేను ఇక్కడ చూపించిన విధంగా చేసుకున్నారంటే పిండి మొత్తం ఉండలు లేకుండా సాఫ్ట్గా అయితే రెడీ అయిపోతుంది మనకి. చూడండి, ఇలాగ ఒక ఐదు నాలుగైదు నిమిషాల పాటు చేశారంటే పిండి మొత్తం బాగా ఈవెన్గా కలిసి బాగా ముద్దలాగా అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము చేతి బాగా కాలేటట్టుంటే కొద్దిగా చల్లటి నీళ్ళలో చేతి అద్దుకుంటూ దీన్ని రొట్టె పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా చేతిని చల్లటి నీళ్ళలో అద్దుకుంటూ కలుపుకున్నారంటే సరిపోతుంది, అంత వేడేమీ అనిపించదు. బట్ వేడిగా ఉన్నప్పుడే దీన్ని అయితే ఇలా బాగా సాఫ్ట్గా చేసుకోండి. తడారిపోయిందంటే మళ్ళీ డ్రైగా అయిపోతుంది.
మనకి పిండి అయితే రెడీ అయిపోయింది వడియాలకి. ఇప్పుడు ఈ పిండిని ఇలా ఉండలాగా తీసేసుకొని రెండు భాగాలు చేసేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు భాగాలు అయితే అయ్యింది. ఇప్పుడు ఇందుట్లోకి మురుకుల గొట్టంలోకి రిబ్బన్ వడియాలు చేసుకోవడానికి రిబ్బన్ పకోడీ ఉంటుంది కదండి, ఆ బిల్ల ఉంటుంది కదా, అదైతే వేసాను. ఇంకా పావులోకి ఇలా పిండి అయితే ఫిల్ చేసేసాను. ఇలా ఫిల్ చేసుకొని మూత క్లోజ్ చేసి ఏదైనా ఒక ప్లాస్టిక్ షీట్ పైన కానీ బట్ట పైన కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్లాస్టిక్ షీట్ పైన అయితే వేసుకుంటున్నా. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. మనకి ఇవి విరిగిపోతాయేమో, ఇంకా వేసిన దగ్గర నుంచి మూవ్ చేయొద్దేమో, ఎండల్నే వేసుకోవాలేమో అని అస్సలు ఏం అవసరం లేదు. ఎక్కడ అంటే ఒక దగ్గర వేసుకొని మనం వీటిని వెంటనే కూడా తీసి మళ్ళీ ఎక్కడైనా ఎండ వచ్చేటట్టుంటే అక్కడ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ గాలి కింద తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు. ఇంకొకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా ఒక్కరే చేసుకోవచ్చు ఈ వడియాలైతే. టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. చూడండి, ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. అన్నీ ఇదే విధంగా వేసేసుకొని వీటినైతే మనము బాగా ఆరిన తర్వాత సంవత్సరం పాటు కూడా నిలువ ఉంచుకోవచ్చు. చూసారు కదా, అన్నీ ఇలా వేసుకున్న తర్వాత నాకు అందులో పావులో కొంచెం అడుగున పిండి అయితే మిగులుతుంది కదా, దాన్ని ఇలాగా చిన్న చిన్నగా వడియాలు అయితే పెట్టేస్తున్నాను. మొత్తం ఇలాగే పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మీరు కావాలంటే ఇంతే ఫ్యాన్ గాలి కింద పెట్టొచ్చు. మీకు ఎక్కడన్నా ముందర బాల్కనీ ఉంటే లేదా గుమ్మం ముందర అలా ఎండ పడుతుంది పెట్టుకుందాము అనేటట్టుంటే కూడా తీసుకొని పెట్టుకోవచ్చు. పైన టెర్రస్ పైన తీసుకెళ్ళి కూడా పెట్టుకోవచ్చు. దీన్ని మనము ఈ వీటిని ప్లేట్లోకి చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ప్లేట్లో వేసేసుకొని పైన ఎండకు పెట్టుకోవచ్చు, లేదా అలాగా ఫ్యాన్ కింద తీసుకెళ్ళి కూడా పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ మీకు ఈ వీడియో కోసం ఇక్కడ కిచెన్లోనే గ్యాస్ బండ పైన అయితే ఇలా పెట్టాను. చూడండి, చాలా ఈజీగా మనము వీటిని అయితే చేతిలో పట్టుకోవచ్చు, అస్సలు విరిగిపోవు కూడా. చూసారు కదా, అస్సలు విరిగిపోవు. చాలా ఈజీగా ఇలా మనమైతే అప్పుడే వెంటనే ఇంకొక ప్లేట్లో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే అన్నీ ఇలా ప్లేట్లో వేసేసుకొని మాకు ఇక్కడ ఒక రూమ్లో అయితే ఎండ వస్తుంది, అటు సైడ్ అయితే పెట్టుకుంటాను. ఇలా ఒక రెండు మూడు రోజులు అలా పెట్టేసుకున్నామంటే చక్కగా ఆరిపోతాయి. లేదా ఎండకు పైన పెట్టుకున్నా కూడా ఒక రోజు రెండు రోజులకే చక్కగా వెండిపోతాయి. కానీ ఎండాకాలంలోనే పెట్టుకోవాలనే టెన్షన్ లేకుండా చాలా ఈజీగా మనము ఏ సీజన్లో అయినా పెట్టుకోవచ్చండి. ఇలా చలికాలంలో కూడా పెట్టేసుకోవచ్చు. బాగా ఎండిన తర్వాత చూడండి ఎంత బాగా చక్కగా అలాగే పొడి పొడిగా మనం ఎలా పెట్టామో అలాగే ఉన్నాయి. కానీ ఇంతే స్టోర్ చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఇలాగైతే ముక్కలుగా తుంచేస్తున్నాను నేను. మీకు కావాలంటే అంతే స్టోర్ చేసుకోవచ్చు. వీటిని మనము ఇప్పుడు ఫ్రై చేసి కూడా చూపిస్తాను.
ఇలా బాగా ఎండ పెట్టుకొని మీరు సంవత్సరం పొడుగునా కూడా నిల్వ ఉంచుకోవచ్చు, అస్సలు పాడవవు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చు. అలాగే పప్పుచారులోకి సైడ్ డిష్ లాగా నంచుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, మంచి కలర్తో బాగా టేస్టీగా అయితే వస్తాయి. మనకి నార్మల్గా అంటే బియ్యం పిండిని ఉడకపెట్టి చేసుకునే వడియాల కన్నా ఈ వడియాల టేస్ట్ అయితే చాలా బాగున్నాయి నాకైతే. అలాగే చాలా ఈజీ ప్రాసెస్, ఎక్కువసేపు పిండి ఉడకపెట్టాలనే టెన్షన్ కూడా ఉండదు. చూసారు కదా, ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చాలా సాఫ్ట్గా గుల్లగా అన్నట్టుంటే మనకి తినే టైంలో కూడా అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you for watching. Bye.